నమస్తే, welcome to our channel. Telangana C M Revanth Reddy బాలీవుడ్లో టాప్ హీరోలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. సో అసలు ఏ వ్యాఖ్యలు చేశారని మరిన్ని విషయాలు చర్చించడానికి నాతో పాటు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో చెప్పండి, అంటే తెలంగాణ సీఎం ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ అంటారా?
యాక్చువల్గా ఏం జరిగింది అంటే, డ్రగ్స్ గురించి చిరంజీవి గారు ఒక ఫ్రీగా యాడ్ చేశారు. అంటే జనాలకి అవేర్నెస్ తెప్పిద్దామని చెప్పేసి ఒక అడ్వర్టైజ్మెంట్ చేశారు. కాకపోతే ఏ హీరో అయినా దేన్నైనా ప్రమోట్ చేయడానికి కొంచెం డబ్బులు తీసుకుంటారు, ఎంతో కొంత రెమ్యునరేషన్ వాటెవర్. సో ఈయన అవి తీసుకోకుండా ఫ్రీగా చేశాడు. ఎందుకు ఫ్రీగా చేయాల్సి వచ్చిందంటే, it's nothing but drugs గురించి యూత్కి కానీ నెక్స్ట్ జనరేషన్ కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కదా. ఈ అవేర్నెస్ మీద కూడా వచ్చే డబ్బులు ఎందుకు? ఆల్రెడీ ఆయన చాలా సామాజిక కార్యక్రమాలు చేస్తున్నాడు, లైక్ బ్లడ్ డొనేషన్ లాంటివి, కరోనా టైంలో ఈ సినీ కార్మికులందరికీ అవన్నీ పంచడం, ఉప్పు పప్పు నీరు పంచడం కానివ్వండి, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేశాడు కాబట్టి సో తనకు అనిపించింది ఇప్పుడు ఇది కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాంటిదే, నథింగ్ బట్ లైక్ ఒక సోషల్ సర్వీస్, దీంట్లో కూడా మనకు రెమ్యునరేషన్ ఎందుకు అని చెప్పేసి ఒక డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ యాడ్ ఫ్రీగా చేశాడు. అది రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళింది. నేను ఫ్రీగా చేశాను అని ఈయన పంపిస్తే అక్కడ దాకా వెళ్ళింది. ఆయన చూసి ఏమన్నాడు అంటే, బాగుంది, చిరంజీవి గారి లాగే మిగతా టాలీవుడ్ హీరోలు కూడా ముందుకొచ్చి ఇలాంటి అవేర్నెస్లు ఇస్తే చాలా బాగుంటుంది అని చెప్పుకొచ్చాడు. సందర్భం వచ్చింది కదా అని చెప్పేసి ఆయనకు ఒక మంచి ఐడియా వచ్చింది. ఏంటంటే, వీళ్ళు టికెట్ రేట్లు పెంచడానికని వస్తారు కదా, మేము పెద్ద సినిమా అండి, ఒక ఐదు వందల కోట్లు పెట్టి తీసాము, మరి ఏంటో నెత్తి మీద తడిగుడ్డు వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, అందరు చూస్తారో లేదో, అందరు చూసినా సరే చిల్లర వస్తావో రావో, ఒక పావులో పదో పెంచుకోండి, కొంచెం అనుమతి ఇవ్వండి అని చెప్పి వస్తారనమాట దరఖాస్తు చేసుకోవడానికి. అంటే ఇప్పుడు నార్మల్గా టికెట్ మనకు రెండు వందల రూపాయలు ఉందనుకుందాం ఒక మల్టీప్లెక్స్లో, టూ ఫిఫ్టీ చేద్దాం. ఇప్పుడు కల్కి కూడా అంతే కదా, ఫోర్ ఫిఫ్టీ అయింది. సో అలా టికెట్ రేట్లు పెంచమని అడగడానికి వస్తారు. నెక్స్ట్ సినిమాటోగ్రఫీ మంత్రి దగ్గరికి నాలుగు ఆటలు అయితే సరిపోవండి, జనాలు కూడా చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఒక ఆట ఏదో కొంచెం అడుగుతారు.
ఎక్స్ట్రా పెట్టండి,
అంటే అదో బెనిఫిట్. నెక్స్ట్ బెనిఫిషియల్ షోస్ మనకి రిలీజ్కి, ఇప్పుడు ఈరోజు రిలీజ్ అంటే హార్డ్లీ మనకి ఎనిమిది గంటల రెగ్యులర్గా అంటే ప్రసాద్స్లో వచ్చే ఎనిమిది గంటల షో నుంచి అన్నీ స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతుంది.
అంతకుముందు ఏడు, ఆరు పావు, నాలుగున్నర, నాలుగు పావు ఇట్లాంటివన్నీ బెనిఫిషియల్ షోస్. ఆ బెనిఫిట్ షోస్ కొంచెం వేసుకుంటాము, అనుమతి ఇవ్వండి అంటే ఎంత కాదన్నా అర్ధరాత్రి కదా. ఇప్పుడు ఇప్పటివరకు ఎప్పుడు లేని యాక్ట్ ఇది. అంటే అర్ధరాత్రి నువ్వు సినిమా థియేటర్ ఓపెన్ చేసి జనాలందరినీ పిలిచి ఒక గందరగోళం చేయడానికి లేదు. ఆ టైంలో లా అండ్ ఆర్డర్ సమస్య కూడా ఎక్కువ ఉంటుంది. పెట్రోలింగ్ వ్యాన్స్ తప్ప నీకు ట్రాఫిక్ పోలీసులు కానీ మిగతా వాళ్ళు కానీ విధుల్లో ఉండే అవకాశం ఉండదు. సో ఆ టైంలో ఇట్లాంటివన్నీ not allowed జనరల్గా మనకి రెగ్యులర్గా. కానీ ఒక సినిమా రిలీజ్ అవుతుంది, మాకు రూపాయి కావాలి, పర్మిషన్స్ ఇవ్వండి అంటే వాళ్ళు సరే అని చేస్తారు. అదే మనకి ఇప్పుడు బెనిఫిట్ షోస్ లాగా వస్తున్నాయి. ఇవన్నిటికీ ఏంటి, ప్రొడ్యూసర్లు లాభపడడానికి, వాళ్ళకి డబ్బులు రావడానికి, వాళ్ళు కొంచెం ఆనందంగా ఊపిరి పీల్చుకోవడానికి. ఒక సినిమా పాజిటివ్ టాక్ వచ్చిందనుకో, they are very happy, రెండు వేల కోట్లు వస్తాయి. కనీసం మిక్స్డ్ టాక్ వచ్చిందనుకో ఓ ఆరేడు వందల కోట్లు వస్తాయి. ఈవెన్ ఫ్లాప్ అయినా సరే కనీసం ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నా ఎంతో కొంత పెట్టిన దానికి వెనక్కి తెచ్చుకునే ప్రయత్నం. సో ఈ ప్రయత్నంలో వీళ్ళు ఏం చేస్తారు, బడా నిర్మాతలు అందరూ ఏం చేస్తారంటే దరఖాస్తు చేసుకోవడానికి వెళ్తారు. ఎవరి దగ్గరికి అయితే సినిమాటోగ్రఫీ మంత్రి లేదా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి. కాకపోతే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఎందుకు చురకబెట్టించారు అంటే, మొన్న ఆంధ్ర సైడ్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన పార్టీకి చెందినటువంటి మనిషి సినిమాటోగ్రఫీ మంత్రిని చేశారు, కందుల దుర్గేశ్ ఆయన పేరు. సో వీళ్ళందరూ నిర్మాతలందరూ వెళ్ళి కలిసి వచ్చారు. అంతవరకు ఓకే ఏపీలో. ఇక్కడ మన కోమటిరెడ్డి గారికి సినిమాటోగ్రఫీ ఇచ్చారు. ఏ మంత్రి అయినా, ఏ శాఖలో మంత్రి అయినా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆ పరిశ్రమకు సంబంధించిన వాళ్ళందరూ అక్కడ ఉంటారు. జస్ట్ ఇప్పుడు మోడీ ప్రమాణ స్వీకారోత్సవానికి అందరూ రాలా, అలా ఇప్పుడు లైక్ you know పరిశ్రమల శాఖ ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది పారిశ్రామికవేత్తలు వస్తారు, అలా కూర్చుంటారు, చేయండి ప్రమాణ స్వీకారం అని. లేదు వ్యవసాయ శాఖ కొంతమంది రైతులు లేకపోతే దానికి సంబంధించిన మార్కెట్ కమిటీ వాళ్ళు ఎవరెవరో వచ్చి కూర్చుంటారు. అంటే మర్యాదపూర్వకంగా వాళ్ళే పిలుస్తారు, మీ ఆశీర్వాదం మాకు కావాలి అని. కానీ ఇక్కడ ఏంటంటే సినిమాటోగ్రఫీ మంత్రిగా కోమటిరెడ్డి గారు ప్రమాణం చేసిన రోజు వీళ్ళు ఎవరు రాలా. జనరల్గా బొకేలు పట్టుకొని వెళ్తారు కదా, కంగ్రాచులేషన్స్ అండి, మీరు చాలా బాగా అయ్యారు, కంగ్రాచులేషన్స్, బాగా పనిచేయండి, మాకు కూడా ఏదో చేయండి అని అడగడానికి వెళ్తారు, రాలా. అదేంటి వీళ్ళు ఎవరు రాలేదు అని ఆయన చూసి ఆయన కూడా కొంచెం నచ్చలా, సీరియస్ అయ్యాడు. ఎందుకు రాలేదు అని అడిగితే, దిల్ రాజు గారు యూఎస్లో ఉన్నారండి, ఆయన వచ్చాక అందరం కలిసి కట్టకట్టుకొని వద్దాం అనుకున్నాము, ఈలోపు ఏదో చిన్న ఇదైంది, మీరే తొందరపడి అనవసరంగా ముందే ప్రమాణ స్వీకారం చేసేసారు, మేము వచ్చాక చేయాల్సింది కదా అన్నట్టుగా వాళ్ళది సమాధానం. అంటే కొంచెం కేర్లెస్నెస్.
ఓకే,
అది నచ్చలేదు ఆయనకు అప్పుడే. వీళ్ళకి ఎప్పుడైనా సరే ఏదో ఒకటి బుద్ధి చెప్దామని అనుకున్నాడు. లాస్ట్ టైం సినిమా వాళ్ళకి ఏపీ గవర్నమెంట్ ఎలా అయితే కొరడా జులిపించిందో ఇక్కడ ఇదొక సిట్యువేషన్ అంతే. అండ్ ఈ టైంలో ఈయన ఒక యాడ్ తీసి నేను ఫ్రీగా నటించాను అని చెప్పాడు. సో దీనికి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, మంచి విషయమే, మేము మా ప్రభుత్వం ఏంటంటే గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇట్లాంటి వాటి అన్నిటి మీద ఉక్కుపాదం మోపుతున్నాం, మేము ఇంత స్ట్రిక్ట్గా ఉన్నాం కాబట్టి మొన్న కూడా బెంగళూరు రేవ్ పార్టీ బెంగళూరులో జరిగింది, అందరూ హైదరాబాద్ వాళ్ళే, మళ్ళీ ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంది.
అవును.
ఇటు ఫామ్ హౌస్లు అన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఫామ్ హౌస్లో రేవ్ పార్టీలే జరిగాయి, ఇంకే పార్టీలు జరగల. సో ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇవన్నిటిని కొంచెం గట్టిగా స్ట్రిక్ట్ చేసేసరికి ఎటెటో పోతున్నారు. అంటే వీళ్ళకి ఏంటంటే డ్రగ్స్ రహిత స్టేట్గా తెలంగాణను చేయాలని అనుకున్నాడు. దీంతో పాటు ప్రభుత్వం ఏం చేస్తుంది, కొన్ని షార్ట్ ఫిలిమ్స్, కొన్ని యాడ్స్ ఏవో తీసి తన వంతు సాయం, ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళ వాణిజ్య శాఖ ఇవన్నీ ఉంటాయి, గవర్నమెంట్లో కూడా ఉంటాయి. వాళ్ళ డ్యూటీ ఏంటంటే మంచి మంచి యాడ్స్ తీసేయడం. ఇప్పుడు సినిమాకి ముందు గుట్కా యాడ్లు, సిగరెట్ యాడ్లు వస్తాయి కదా ప్రభుత్వంవి, ఆ టైప్ బడ్జెట్ వాళ్ళకు కూడా కొంచెం కేటాయిస్తారు. వాళ్ళ డ్యూటీ ఇదే, అవేర్నెస్ కల్పించడం, డ్రగ్స్ రహిత స్టేట్గా చేయడం. అయితే ఈరోజు ఏంటంటే ఆయన రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే ప్రతి గల్లీలోనూ యథేచ్ఛగా గంజాయి దొరుకుతుంది ఫ్రీగా, అండ్ చిన్న చిన్న పిల్లలకు కూడా చాక్లెట్ల రూపంలో దొరుకుతుంది. మొన్న కూడా మనం చూసాం, కొల్లూరు దగ్గర ఒక స్కూల్లో పిల్లలందరూ పిచ్చి పిచ్చిగా ఆడుతూ పాడుతూ ఏవో చేస్తుండే, అండ్ ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్ పోస్తుంటే టీచర్ ఏంటి వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అబ్బా అని చెప్పి ఆ దగ్గర ఉన్న కిరాణా షాపులలో ఎంక్వైరీ చేస్తే ఒక రకమైన గోల్డెన్ కవర్తో ఉండే చాక్లెట్లు తిని వాళ్ళకి మత్తు వస్తుంది, గంజాయి చాక్లెట్లు. అంతమించి ఇంకేముంది. ఇంకా ఏం చేస్తున్నారు, స్మోక్ చేసే అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే హెంప్ సీడ్, హెంప్ అంటే మన గంజాయి, హెంప్ సీడ్ ఆయిల్ దొరుకుతుంది మనకి. ఎలా అంటే అది మనం కాస్మెటిక్ లాగా వాడతాం, అంటే హెయిర్ కానీ ఫేస్కి కానీ కొంచెం మంచిది, ఆ రకంగా యూజ్ చేస్తారు కాస్మెటిక్. ఈవెన్ మనం రెగ్యులర్గా వాడే మాయిశ్చరైజర్స్లో కూడా ఒక టూ డ్రాప్స్ అది వేసుకొని పెట్టుకోండి బాగుంటుంది అని, దాని యూసేజ్ వేరు. వీళ్ళు ఏం చేస్తారంటే ఆయిల్ని ఒక డ్రాప్ రెండు డ్రాపులు అలా తీసుకొని ఆ ఇంక్ ఫిల్లర్ దాంట్లో అలాగే ఉంటుంది, సిగరెట్ మీద పెట్టడం, వెనకాల స్టబ్ ఉంటుంది కదా సిగరెట్, దాని మీద పెట్టడం, వీడికి ఏంటంటే అది ఒక గంజాయి ఫ్లేవర్ వస్తుంది, దాంతో మత్తు పొందడం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. సో ఏదైనా సరే యూత్కి మనం అవగాహన కల్పించాలి. డ్రగ్ ఇప్పుడు ఇది తీసుకున్నాడు, ఫస్ట్ సిగరెట్ తాగాడు, నెక్స్ట్ గంజాయి తాగాడు, తర్వాత వాడు ఇంకా అదే పీలుస్తాడు, నెక్స్ట్ ఇంజక్షన్లు వేసుకుంటాడు, అంతే కదా. అవి ఎక్కడెక్కడ ఉన్నాయని ఎత్తుకుంటాడు, ఏవి దొరికితే పిచ్చోడు అయిపోతాడు. సో ఇవన్నీ ఉండకూడదు. హైదరాబాద్ని అండ్ మన తెలంగాణ రాష్ట్రాన్ని కొంచెం గట్టిగా కాపాడుకోవాలన్న ప్రయత్నం చేయాలని వాళ్ళు ప్రయత్నం చేసే టైంలో చిరంజీవి యాడ్ పట్టుకొని రాగా ఈయనకు ఒక ఐడియా వచ్చింది. ఏమని, బాబు మీరు సినిమా టికెట్ల రేట్లు పెంచమని వస్తారు కదా మా దగ్గరికి ఫైళ్ళు పట్టుకొని, అలా వచ్చినప్పుడు మాకేం చేస్తారంటే ఈ డ్రగ్స్ మీద అవగాహన కల్పించేలాగా, నువ్వు మూడు నాలుగు గంటల సినిమా తీస్తున్నావు, పార్ట్లు త్రీలు ఫోర్లు ఫైవ్లు తీస్తున్నావు, వెబ్ సిరీస్లు తీస్తున్నావు, రెండు నిమిషాలు యాడ్ తీయలేవా? You can do కదా. ఇప్పుడు అందులో నటించినట్టు ఇప్పుడు మన ఇద్దరము ఈ షూట్లో ఉన్నాం, ఇప్పుడు మనం ఒక టాపిక్ చేస్తున్నాం, దీని బదులు మన ఇద్దరం కూడా డ్రగ్స్ రహిత దాని మీద కూడా ఏదైనా మాట్లాడుకొని ఇవ్వచ్చు ఒక టూ మినిట్స్. అట్లా మీరు ఒక వీడియో చేసి తీసుకురండి.
కంటెంట్.
అలాగే థియేటర్స్ ఎవరైతే మాకు రేట్లు పెంచండి, అది పెంచండి, ఇది పెంచండి అన్నారో, మీ థియేటర్లలో పొగాకు యాడ్స్ అలాగే మద్యపానం యాడ్స్ వేసినట్లుగా ముందు డ్రగ్స్ గురించి కూడా అవగాహన కల్పించండి. ప్రొడక్షన్ కంపెనీస్ కూడా మీ లోగోలు వేసుకుంటారు, ఇటు తిరిపి అటు తిప్పి ఇటు తిప్పి సో అండ్ సో సినిమాస్ అని.
అంత పెట్టే వెచ్చించలో జస్ట్ ఒక రెండు నిమిషాలు డ్రగ్స్ గురించి కూడా అవగాహన కల్పించండి. మీరు ఎంత చేస్తే మేము కూడా మీకు అంత చేస్తాం. ఊరికే వచ్చి ఆ టికెట్ రేట్లు పెంచండి అని మా దగ్గర రాకండి. ఇలాంటివి మీరు చేసి జనాలకు అవగాహన కల్పించి ఫ్రీగా మీరు ఏదో చేస్తున్నారు, సమాజ సేవ చేసి నా దగ్గరకు వస్తే నేను కూడా మీకు ఫ్రీగా ఏమైనా చేస్తా.
సో బడా హీరోలు దీనికి అంగీకరిస్తారు అనుకో.
ఇంచాలి మరి, తప్పే ఉంది కొన్ని, అది తప్పే ఉంది. ఇప్పుడు వాళ్ళు ఒక సినిమా షూట్ జస్ట్ జరుగుతుంది, ఒక ఫ్రీ టైంలో జస్ట్ కెమెరా పెట్టేసి ఏదో ఒక చిన్న మాట, లేకపోతే వాడికే ఒక పెట్టేసి యూత్ పాడవకండి, డ్రగ్స్ తీసుకోకండి అంటే కనీసం సమాజం అంతా మారకపోయినా కనీసం వీడి ఫ్యాన్స్ అన్నా వింటారుగా అట్లీస్ట్. అబ్బా మా అన్న ఏదో చెప్పిండు, మా అభిమాన నటుడు ఏదో చెప్పాడు అని వాళ్ళ వాట్సాప్ గ్రూపులలో ఏదో రకంగా ప్రమోట్ చేస్తారు. కనీసం వందలో పది మంది అన్నా మారరా అట్లీస్ట్ ఒక ప్రయత్నం. అంటే ఇప్పుడు ఎంత ధూమపానం మద్యపానం హానికరమని రోజు వేసినా సరే తాగేవాడు తాగుతున్నాడు, పీల్చేవాడు పీలుస్తున్నాడు, తర్వాత సంగతి. మన వంతు ప్రయత్నం జస్ట్ ఒక చిన్న అవేర్నెస్ ఇస్తే బాగుండని రేవంత్ రెడ్డి గారు గట్టిగా చెప్పాడు. అండ్ now రేపటి నుంచి ఎవరైనా సరే నిర్మాతలు కానీ, ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు కానీ, హీరోలు కానీ మాకు ఇండస్ట్రీకి అది చేయండి ఇది చేయండి అని మీరు వెళ్తారు కదా, మీరు వచ్చేటప్పుడు ఒక చిన్న పెన్ డ్రైవ్లో మేము డ్రగ్స్ గురించి అవగాహన కల్పించడానికి ఇది ఒకటి చేసామండి అని పట్టుకురండి.
ఓకే.
మీరు ఫ్రీగా ఇంత చేసి సమాజానికి ఇంత చేస్తే నేను కూడా మీకు ఎంతో కొంత చేస్తా అని ఒక విన్ విన్ సిట్యువేషన్లో ఇండస్ట్రీ నుంచి ఒక చిన్న ఇది అడిగాడు ఆయన. మేబీ చూద్దాం దానివల్ల రేపటి రోజు అంటే బోల్డ్ అని వీడియోలు అదే పనిగా.